ఏమండి పెళ్లి కొడుకులు తిరుగుతున్నారంటే అటు ఇటు, పెళ్లి కూతురు తిరుగుతున్నారంటే అటు ఇటు. చూడండి, అక్కడ చూడండి. ఇప్పుడు అబ్బాయికి అమ్మాయికి మధ్యలో తెర పట్టాలి. తెర తెర అబ్బాయికి అమ్మాయికి మధ్యలో తెర తెర పట్టుకోవాలి.
జై శ్రీమన్నారాయణ. ఈనాటి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి తనే స్వయంగా తరలి వస్తున్నటువంటి పూజ్యులు గౌరవనీయులు శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వామి వారికి స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. స్వామి మహారాజ్ పందిరి పోలికంత అడుగుతో పచ్చటి తోరణాలతో పచ్చటి మండపాలలో కూర్చొని ఉండి నూతన వధువులకు తానే స్వయంగా ఆశీస్సులు అందజేయడం కోసం వస్తున్నటువంటి భగవత్ స్వరూపుడు పూజ్యుడు శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారికి స్వాగతం, వారికి స్వాగతం, సుస్వాగతం. వారి మంగళాశాసనాలతో జరుగుతున్నటువంటి ఈ యొక్క వివాహ మహోత్సవ కార్యక్రమం 165 మంది నూతన జంటకు మరి ఇంత అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని జరిపించడం అనేది ఎంతో అద్భుతమైనటువంటి ఘట్టం. కూర్చున్నటువంటి నవదంపతులు ఎంతో అదృష్టం చేసుకుంటేనే యొక్క పుణ్యప్రదం దక్కుతుంది. కాబట్టి బంధుమిత్రులు, కుటుంబ సభ్యులందరూ కూడా పులకించేటువంటి సమయం ఆసన్నమైనది. సాక్షాత్ భగవత్ స్వరూపుడైనటువంటి మరి గౌరవనీయులు శ్రీ త్రిదండి చిన్నజీయ
ద్వారా పున్నామ అనేటువంటి ఒక నరకాన్ని తప్పిస్తాడు అని మనందరికీ తెలుసు. అందుచేతనే పుత్రుడు కావాలి, పుత్రుడు కావాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు. మరి పుత్రిక వల్ల ఏమిటి అనంటే ఇప్పుడు చేసేటువంటి కన్యాదానం ద్వారా వారు దశపూర్వేషాం దశాపరేషాం ఎవరైతే కన్యాదానం చేస్తారో వారి పైన 10 కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే.
ఓం అధానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య.
నదులున్నాయి, ఎన్ని జీవనదులు ఉన్నాయి, ఎన్ని ఉపనదులు ఉన్నాయి, ఎన్ని గుట్టలున్నాయి, పర్వతాలున్నాయి, కొండలున్నాయి. అంచేత ఈ భూమిని ఎంతమంది రాజులు పరిపాలించారు, మహారాజులు పరిపాలించారు, చక్రవర్తులు పరిపాలించారు. అంతేకాదు మనం నించునేటువంటి ఈ భూమి కింద అంతా కూడా మనం చక్కగా విందాం.
అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ అవంతికాపురే ద్వారపదే ప్రభదే పుణ్యవర్తనేర్విరాజతే ఇంద్రకశేరుతామ్రగభస్తి నాగ సౌమ్య గంధర్వచారణ భారతాఖ్య నాద్యరణ్యాయుధే మహాసరోరుహాగారే పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే దక్షిణే సేతుబంధమలయా జలయోరుత్తరే సహస్రయోజన విస్తృతే భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే కర్మ క్షేత్రే గంగా గౌతమీ సరయో నర్మష్ట షోడశ పరిమితస్య ద్వాత్రింశత్సహస్రయోజన మూర్ధ విస్తారస్య మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీ భూజావల్లికా సంశ్లేషణాక్రాంత వీరస్తరాంభోజపత్రావళి లాంఛితోరస్య శ్రీమదాదినారాయణస్య నాభిసరోజే విరాజమానస్య సర్వజగదుత్పత్తిహేతోః పరబ్రహ్మణా నియుక్తస్య భృగుకులస్య పునః ప్రత్యంగిరామరేక్షత్రదక్ష ప్రతిష్టాఖ్యా నవబ్రహ్మణః తేషాం మధ్యే కారణ బ్రహ్మణః పరమాయుర్వర్షశతం తదర్థే యాతే ప్రథమ వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే ద్వితీయే.
కొన్ని దానాలు ఉంటాయి. గోదానము, భూదానము, సాలగ్రామ దానము. పూర్వకాలంలో కన్యాదానం చేసి ఉట్టి చేతులతో పంపించేటువంటి వారు కాదు, కొద్దిగా భూమి ఇచ్చేవారు కొనుక్కోవడానికి. ఆ రోజుల్లో ఉద్యోగాలు ఉండేటువంటి కావు కాబట్టి తాడి పరిశ్రమ కోసం కొద్దిగా భూమి ఇచ్చేవారు, కొన్ని గోవులను దానం చేసేవారు. అలాగే నిత్యం ఆరాధన పూజ చేసుకోవడం కోసం ఒక సాలగ్రామాన్ని ఇస్తుండేవారు. అది కాకుండా అమ్మాయి ఒంటి నిండా బంగారాన్ని పెట్టి కన్యాం కనక సంపన్నం అన్నట్టుగా చక్కగా బంగారాన్ని పెట్టి కన్యాదానం చేసేవారు. మీ దగ్గర ఆభరణాలు కూడా అమ్మాయికి మన స్వామివారు సమర్పించారు, అందరికీ ఆశీర్వచన రూపేణ ఇచ్చారు. ఆ కన్యాం కనక సంపన్నం అన్నట్టుగా అమ్మాయిలందరూ కూడా చక్కగా మహాలక్ష్మి స్వరూపిణిగా కనబడుతున్నారు పచ్చని మధుపర్క చీరలో.
సరయూ మహేంద్రతనయా చర్మన్వతీ వేదికా క్షిప్రా వేత్రవతే మహాసురనదీ ఖ్యాతాశయా గండకీ పూర్ణా పూర్ణజలే సముద్ర సహితా కుర్వంతు నో మంగళం. సావధానా సుముహూర్తే సావధానా సులగ్నే సావధానా.
ఆపండి. శ్రీ మాస దోషాలు, దృష్టి దోషాలు అన్నీ కూడా ఈ చప్పట్లతోటి, మంగళ వాయిద్యాలతోటి, చదివేటువంటి ఈ శ్లోకాలతోటి సమస్తమైనటువంటి దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. చక్కగా ఆ విధంగా మనమందరం కూడా సుముహూర్తే సావధాన అన్నప్పుడు మనందరం కూడా అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
వినపట్టలేదు. జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా చక్కగా మీ మీ స్థానాల్లో కూర్చోండి. ఈ కార్యక్రమంలో పాల్గొనే ఈ వధువు వరుడు, అబ్బాయి అమ్మాయి, వాళ్ళ ఇరువురి యొక్క తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకని కానీ ఈ వేళ జరిగే వివాహం చాలా వేరు. చాలా మంది వివాహాలు చేసుకుంటారు, కానీ ఈ వేళ జరిగే మీ వివాహం వేరు. ఈ వివాహం కోసం కూర్చున్న అబ్బాయి అమ్మాయి, ఆ అబ్బాయికి అమ్మాయికి ఉండేటటువంటి తల్లిదండ్రులు, మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకనంటే రేపొద్దున మీరు చెప్పుకోవచ్చు, మా వివాహానికి బోల్డంత మంది స్వాములోర్లు వచ్చిండ్రు. మామూలుగా వివాహాలకైతే ఎవరు రారు, స్వాములు రారు, వస్తారా? హలో, మామూలు వివాహాలకి స్వాములు వస్తారా? రారు. కానీ మరి మీ వివాహాలకు మీరు అక్కడ అంటే రేపొద్దున మీరు చెప్పుకోవచ్చు, అయ్యా మా వివాహానికి ముగ్గురు నలుగురు స్వాములు వచ్చిండ్రు, హరిద్వారం నుంచి స్వాములారు వచ్చిండు, అహోబిలం స్వాములారు వచ్చిండు, దేవనాథ స్వాములారు వచ్చిండు,
స్వామి ఇటు చూడండి. స్వామి స్వామి
స్వాములు ఎంతో మంది వచ్చారు మా వివాహానికి అని చెప్పుకునే అదృష్టం మీ అందరికీ వచ్చింది.
స్వామి స్వామి స్వామి.
అంతేకాదు, మీ అందరి దగ్గరికి కూడా ఇప్పుడు మేము వస్తున్నాం. మీ అందరికీ ఈ మంగళసూత్రాలు ఇస్తాం. ఇది అబ్బాయి అమ్మాయి మెడలో కట్టాలి. మన అయ్యగారు చెప్తాడు ఇక్కడ ఎలా కట్టాలో ఎప్పుడు కట్టాలో. ఇది మంగళసూత్రాలు, రెండు మంగళసూత్రాలు ఉంటాయి. దాని తర్వాత అమ్మాయికి పెట్టాల్సినటువంటి మట్టెలు, పిల్లేళ్ళు. గుహుడు దగ్గరికి వెళ్ళాడు. గుహుడు మన జాతోడే, గుహుడు కూడా మనోడే. ఆ గుహుడు దగ్గరికి వెళితే గుహుడు రాముడి యందు ప్రేమతోటి, రాముడు ఆ వేళ ఏమైనా కాస్త తింటే బాగుండును అని 2-3 పళ్ళాల నిండా పళ్ళు, పాలు, తేనెలు, ఇంకా రకరకాల పదార్థాలు ఇవన్నీ తీసుకుని వెళ్ళాడు రాముడి మీద ఉండే ప్రేమ చేత. అయితే రాముడు అవన్నీ చూశాడు. అబ్బా ఇవన్నీ ఏందిరా, నువ్వు వచ్చావు కదా, అసలు నా దగ్గరికి నడిచి వచ్చావు కదా, ఇంకెంతకంటే ఇంకేం కావాలి? నువ్వు రావడమే నా కడుపు నిండిపోయింది, ఇవన్నీ పక్కన పెట్టవాయ్ అన్నాడండి. ఆ మాట అనేటప్పటికి గుహుడికి ఎంత ఆనందం వేసిందో. అబ్బా రామా, అయోధ్య నుంచి ఇంత దూరం నువ్వు నడిచి వచ్చావాయా, నేను మా ఊళ్ళోంచే కదా కాస్త నడిచింది. గుహుడు అన్నాడు, అది సర్లేవాయ్, నీకంటే నడక తప్పదు, అంచేత నువ్వు నడపాల్సి వచ్చింది. గుహుడితోని రాముడు అంటాడు, కాదయా నేను నడవాలి సరే, నీకు నడవక్కర్ లేకపోయినా నువ్వు నీ ఊళ్ళోంచి ఇంత దూరం నడిచి వచ్చావు కదయా, ఇంతకంటే ఇంక నాకేం కావాలయా? జాగ్రత్తగా ఫోటోలు తీసుకుంటే తీసుకోండి, వీడియోస్ తీసుకోండి, పర్వాలేదు. కానీ ఇప్పుడు మేము ఒక్కొక్క మాట ఆ రకంగా మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. మీరు రేపు పొద్దున మీ బంధువులతో చెప్పుకోవచ్చు, మా పెళ్ళి ఏ మాటలు అనుకుంటున్నారా, వేల మంది వచ్చారు మా పెళ్ళికి, ఎంత అదృష్టం అండి మీరు చెప్పుకోవచ్చా కదా? మామూలుగా మన ఇళ్లలో పెళ్ళిళ్ళు అయితే ఇంతంతమంది జనాలు వస్తారా? ఈవేళ ఇంతంతమందికి భోజనాలు, వేల మందికి భోజనాలు మా పెళ్ళిళ్ళలో, అబ్బా వేల మందికి భోజనాలు పెట్టాం. చెప్పుకోవచ్చా చెప్పుకోకూడదు?
రామానుజాచార్య స్వామీజీ మహారాజ్ की జై. జీయర్ స్వామీజీ మహారాజ్ की
జై జై శ్రీమన్నారాయణ.
జై. శ్రీమన్నారాయణ. ఈరోజు ఎంతో విశేషమైన,
ఆవిడ కట్టడానికి అది ఆవిడ నీకు కడుతుంది,
ఎవరో తెలియని ఒక యువతి, ఎవరో తెలియని ఒక యువకుడితో ఎప్పుడైతే మాంగళ్యమనే బంధం చేత ఇరువురు చేరువై వారి ఊపిరి ఉన్నంత వరకు ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా, ఒకరి ఇష్టం తనకిష్టం అన్నట్టుగా చేసేటువంటి మనం కావాలి అని ఇందాక మనకి పూజ్య స్వామీజీ చెప్పినట్టుగా ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా, ఒకరి క్షేమం మరొకరికి అది ఆనందం అన్నట్టుగా ఆ యువతాన్ని ధరిస్తుంది.
దారం దాంట్లో గుచ్చుకోమ్మ.
అలా ధరింపజేస్తాడు. ఆ అమ్మాయి మెడలో ఆ మంగళసూత్రం ఉన్నంత కాలం కూడా సంతానం ఏర్పడుతుంది. అప్పుడు ఇద్దరు కాస్త ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఇలా ఒక కుటుంబం ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి తనదనుకున్నది ఒక కుటుంబం దాకా విస్తరిస్తుంది. అక్కడి నుంచి కొన్ని
అయినా వెళ్ళటం కష్టం, కానీ మీ అందరి అదృష్టం. ఒకటి కాదు, రెండు కాదు, ఒకే చోట 165 దంపతులు.
దంపతులు అంటే పసుపు వస్త్రాలతో ఉండేవాళ్ళు ఎవరైనా లక్ష్మీనారాయణులు అనే భావన. అటువంటి లక్ష్మీనారాయణ స్వరూపంగా ఉండే ఇంతమంది దంపతులు ఇక్కడ కళ్యాణం.
మన దానాధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు కూడా ఇక్కడ సహకరిస్తున్నారు. దానాధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు నాకు దాదాపు ఒక 4 సంవత్సరాల నుంచి తెలుసు. వారు ఎన్నో పాడుబడిన గుళ్ళకి విగ్రహాల్ని దానం చేస్తారు. వాళ్ళు విగ్రహం ప్రతిష్ఠించుకోలేని పరిస్థితిలో కూడా వాళ్ళే దగ్గరుండి కూడా వాళ్ళు ప్రతిష్ఠ చేయిస్తారు. మన తిరుపతి నుండి అయోధ్య వరకు కూడా బాల్యరాముడి రథయాత్ర సాగింది. దాదాపు ఒక 40 రోజులు ఈ రథయాత్రగా మేము అందులో పాల్గొన్నాము. ధర్మ ప్రచారార్థము ఎంతో కష్టపడి ఇట్లాంటి పుణ్యకార్య వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మన దానాధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు కూడా అభినందిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. అందరూ ఒకసారి అబ్బాయిలందరూ కూడా, పెళ్లి కొడుకులు అందరూ కూడా ఒకసారి
ఓం విభూత్యై నమః, ఓం విద్యాయై నమః, భూతైరప్రదాయై నమః, ఓం సిద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః,
ఓం పద్మాలయ నమః, ఓం చతురే నమః, ఓం స్వాహాదే నమః, ఓం ప్రభావే నమః, ఓం సుధావే నమః,
ఓం కన్యాయై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావరయై నమః, ఓం మధుర్యై నమః, ఓం నిత్యై నమః, దీప్తాయై
ఓం మధురాణే నమః, ఓం మధురారిణ్యై నమః, ఓం కమలాదే నమః, ఓం కాంతాదే నమః, ఓం క్షమాదే నమః, ఓం క్షీరోదనం భవాదే నమః,
ఓం అగ్రహరాయ నమః, ఓం బ్రహ్మయే నమః, ఓం అర్ఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః,
ఓం దీప్తాదే నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః. మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం.
ఆయన కూడా పక్కకి జరగమనండి అవతల.
అమ్మాయి మెడలో 3 ముళ్ళు వేయండి. అమ్మాయి మంగళసూత్రాన్ని ధరించలేదనుకున్నారు, తల పట్టుకుంటుంది. ప్రతిమని ఇచ్చారు, చిన్న లాకెట్ లాగా డాలర్. అది తీసుకొని దానికి దారం పోసి.
మంగళహారతులైనా పాడవచ్చు. మంగళహారతులైనా పేరెంటక్కలు ఎవరైనా పేరెంటక్కలు వచ్చారు, మంగళహారతులు ఎవరు పాడరా?
మంగళహారతి పాడండి.
చిన్నజీయర్ స్వామి.
సీతారాముల.